హాయ్ ఫ్రెండ్స్, లలిత సహస్ర నామాల్లో ఇరవై రెండవ శ్లోకం చెబుతున్నాను. ఈ శ్లోకం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఇరవై రెండవ శ్లోకం. సుమేరు మధ్య శృంగస్థ శ్రీమన్నగర నాయిక చింతామణి గృహంతస్థ పంచబ్రహ్మసనస్థిత. అర్థం: సుమేరు శృంగ మధ్యస్థ, మేరు పర్వతపు శిఖరము యొక్క మధ్య ప్రదేశంలో ఉన్నది. శ్రీమన్నగర నాయిక, శుభాలను ఇచ్చే ఐశ్వర్యములతో కూడిన శ్రీ నగరముకు నాయకురాలు. శ్రీచక్రమే శ్రీనగరము. చింతామణి గృహంతస్థ, చింతామణులతో నిర్మించబడిన గృహము లోపల నివసించేది. చింతామణి అనేది ఒక మణి. ఈ మణి దగ్గర ఉంటే చాలు, కోరిన కోరిక తీరిపోతుంది. పంచబ్రహ్మ సనాస్థిత, పంచబ్రహ్మాల చేత చేయబడిన ఆసనము మీద కూర్చున్నది. బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశాన మరియు సదాశివ.